ఆయన
ఆయన
గాయపరిచి
గాయపరచి
గాయములను కట్టును,
గాయాల్ని కట్టును. హల్లెలూయా.
గాయము చేయును,
గాయము చేయును.
ఆయన చేతులే స్వస్థపరచును.
ప్రధానంగా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. గాయపరచు వాడును నేనే, స్వస్థపరచు వాడను నేనే, నీ గాయాల్ని కట్టేది నేనే, నిన్ను బాగు చేసేది నేనే. ఏడు బాధలున్నా, ఆరు బాధలున్నా వాటన్నిటిలో నుంచి, ఆ బాధలన్నిటిలో నుంచి నేను నిన్ను విడిపించి, నిన్ను తప్పించి నీకు ఆరోగ్యాన్ని నేను ఇస్తాను. ఆమేన్. అలా ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల చివరి మాసపు చివరి రోజులలో దేవాది దేవుడు ప్రమాణం చేస్తున్నాడు. దేవాది దేవుడు వాగ్దానం నేను నిన్ను విడిపించుటకే మన గ్రామానికి నేను వచ్చాను, నీ కోసమే వచ్చాను. మన ముద్దుమూడి గ్రామానికి వచ్చింది నీ కోసమే. యేసయ్య చెప్తున్నాడు ఇవాళ ఈ మాట. మన గ్రామ సభ్యులలో ప్రతి కుటుంబం కోసం నేను వచ్చాను. కొంతమంది గాయాలతో పడి ఉండటం నేను చూస్తున్నాను. కొంతమంది వ్యాధులతో పడి ఉండటం నేను అన్నట్టుంది. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఏ ఎవరు నోట్లో నుంచి వస్తుంది నీ నోట్లో నుంచి ఆ సమోసా నవ్వులన్నట్టే ఉంది నువ్వు చెప్పడం. హల్లెలూయా చెప్పండి.